పన్నెండేళ్ల వయసులో నా నక్క నాగలోకంలో ఉన్న నాగన్న ప్రాణము తీసిండు నాగన్న దగ్గర ఉన్న పొంగురము తీసుకోట్టేడు వాడు వచ్చిండు ఉట్టింది <muchas> <muchas> పెట్టుకొని మీరబారంట వచ్చి రావుడు ఆటదాడి రాబా పరసు రావుడు గంటలు గట్టి ఆడాలి గడుస్తూ ఉండాలి ఎన్ని ఆటదాడి కానీ రావుడు మాత్రండి లేనికాడ ఉ తమ్ముడు నాకు చెల్లె ఉన్నది జంబలయ్యొక్కలయ్య చిట్కలయ్య నా చెల్ల సిరియాల గబురిన తండ్రి అన్నవాడు పురానికి తండ్రి పేదయ్యాది తండ్రి పేరు విలువలేక రామయ్య గుండెలకు తీరవారు ఆ గుట్టల నీళ్లు కూడా నిలుగుతున్నాయి తల నీరు నమ్మ పరశురాముడే i ah. మివాళు ముట్టించింది రాబోయ్య ఒత్తి గమ్మ La, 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 la. Ay, el la pirámide. గడిగోడల్నూ వాడదా వాడు రామ రా వెలిచెట్టు రాజులు వెలిచి రాజులు ఏడుగురు బలిజీలు ఏడుగురు అన్నదమ్ముళ్ళు య్యం ఎక్కడ పోతున్నావు అయ్యా నీ ఎక్కడొస్తామంటుందట I'm I వీర రామ పరశురాముడు వైకుంఠముదం ఎండి కొండ కైలాసం ఏలటి నాపాద శంకరుడు శంకరుడు వారి கெளையனாச்சல்ல சிறியாலே கவுரமா ஆгниப்பின ராமుడు தன்ரியனவரகுராவுக்கு தன்றி பேவியாதெல்லாம் இஸ்ததேதரோ ஐயையோ ராமரம்மா ராமரேமா ஐயையோ ராமரம்மா ராமரேமா முட்சால செல்ல ஊடா தீசறனே சாரணே பகவந்தி வெட்டி நாடுற తండ్రి పేరు అడుగుతున్నాడు నా బావలమ్మా నేను ఎవరి పేరు కూడా చెప్పాలే ఒకనాటి చెప్పలేదు నా తల్లి ఆ తండ్రి పేరు వినవలేక రావయ్యో గుండెలకు పేరు వారు ఎప్పల నీలు కూడా తిరుగుతున్నాయి

I <laughs> do మీ అమ్మలన్నది పసరగా చేతి బోరగా బక్కనే మీ